హలో అండి, అందరూ న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. అంత హ్యాపీనెస్తోనే స్టార్ట్ అయింది. ఈ ఇయర్ మొత్తం ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీ జీవితంలో కూడా హ్యాపీనెస్, ఇంకా ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవైతే మా హస్బెండ్ తీసుకొచ్చారు కోసం అని చెప్పి తీసుకొచ్చారు.
పిల్లలు
సరదాగా అట్లా పిల్లలకి ఆ బ్యాండ్స్ అన్నీ పెట్టి చీకట్లో డ్యాన్స్ చేపిద్దామని చెప్పేసి, ఇంకా పెద్దవాళ్ళం కూడా అవన్నీ పట్టుకుని డ్యాన్స్ చేస్తాం, చీకట్లో ఎవరు చూడరు కదా అని చెప్పి. ఇంకా న్యూ ఇయర్ కేక్ అయితే కట్ చేసేస్తున్నాము. కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి కట్ చేసాము ఫ్యామిలీ అంతా కలిసి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి వచ్చేసాము. నా మ్యారేజ్ టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్లో జరిగింది. ఇన్ని ఇయర్స్ అసలు ఎట్లా క్రాస్ చేసాం అన్నది అర్థం అవ్వట్లేదు. ఏమైంది అని తలుచుకుని ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మెమరీ కదా. హ్యాపీనెస్లు ఉంటాయి, సాడ్నెస్లు ఉంటాయి, అన్నీ మెమరీసే. ఇంకా నా క్యూట్ ముగ్గురు పిల్లలు కూడా, వీళ్ళైతే నా ట్విన్ బేబీ గర్ల్స్ అనమాట. ఫస్ట్ అయితే బాబు బాబు వచ్చి two thousand twenty two thousand twenty త్రీలో అయితే నా ఏంజిల్స్ వచ్చేసారు.
వీళ్ళు
వీళ్ళు వచ్చిన తర్వాత అయితే నా లైఫ్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ట్విన్ బేబీ గర్ల్స్ కదా, అస్సలు మేనేజ్ చేయడం చాలా కష్టం. బాబుకి వీళ్ళకి అయితే చాలా డిఫరెన్స్ ఉంది. అందులోని ఇద్దరు బేబీ గర్ల్స్ కదా.
ఓన్లీ వంటలు తీస్తున్నా.
మా హస్బెండ్ అయితే ఎన్నో మొక్కులు మొక్కుకుని ఇద్దరు ఆడపిల్లలు కావాలని చెప్పి చాలా మొక్కులు మొక్కుకున్నారు. దేవుడు తీర్చేశాడు అనమాట. నైట్ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మంచిగా అందరం కూర్చుని డిన్నర్ చేసేసాము. సింపుల్గానే చేసాం, నాన్ వెజ్ ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఫస్ట్ రోజు టెంపుల్కి వెళ్ళాలి కదా అని చెప్పి. చర్చ్కి కూడా వెళ్తాం అందరం కలిసి. ఇంకా లాస్ట్లో అయితే డ్యాన్స్ కూడా చేస్తున్నాము.
అందరం
చాలా లేట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగే మేము పాపికొండలు ట్రిప్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసుకున్నాము, కానీ చాలా బాగా జరిగింది. ఇంటి దగ్గర ఫైవ్కి లేచి స్టార్ట్ అయిపోయాం. ఫస్ట్ అయితే రాజమండ్రికి వెళ్ళాము. రాజమండ్రి నుంచి బస్ అయితే మిస్ చేసుకున్నాము. ఆటోలో చేజ్ చేసుకుని మరీ బోట్ దగ్గరికి అయితే వెళ్ళాము.
ఈ
ప్లేస్ వచ్చేసి పోలవరం అనమాట. మనకి బోట్ పోలవరం నుంచే స్టార్ట్ అవుతుంది పాపికొండలకి. బోట్ ఎక్కిన తర్వాత అయితే చాలా ఎంటర్టైన్మెంట్గా చేశారు.
వాళ్ళు ఎవరంటే సమంత, ఇలియానా, జెనీలియా, కాజల్. వీళ్ళ గురించి తీసుకొద్దాం అనుకున్నాం సార్. పాపం మనకి డేట్లు కలిగలేక ఎల్లమ్మ, పుల్లమ్మ, రత్తమ్మ, పెంటమ్మ వీళ్ళ అయితే తీసుకొచ్చాం. ఈ రోజంతా ఎంజాయ్ చేసుకుంటూ మన విహారయాత్ర కంప్లీట్ చేసుకుందాం.
బోట్ ఎక్కే వరకు డౌటే మాకు, మేము అసలు ఆ ట్రిప్కి వెళ్తామో వెళ్ళమో అని.
Thank you sir, thank you so much.
కానీ ఫైనల్లీ బోట్లో అయితే కూర్చున్నాము, స్టార్ట్ అయిపోతున్నాము. చాలా టెన్షన్ ఉంది లోపల, ఎందుకంటే కొంచెం డేంజరస్ ప్రయాణం అనే చెప్పుకోవాలి.
బోట్ ఎక్కిన కొంచెం సేపటికైతే అసలు ఈ ప్లేసెస్ ఏమీ ఎంజాయ్ చేయలేదు. ఎందుకంటే టెన్షన్ టెన్షన్ ఉంది లోపలంతా. కొంచెం సేపు అయిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చిందనమాట. అప్పుడు వ్యూని ఎంజాయ్ చేయడం అయితే స్టార్ట్ చేశాము. చాలా బాగా అనిపించింది.
అమ్మా మేనేజర్ అమ్మా,
మా ఆంధ్రాలో ఇంత మంచి ప్లేస్ ఉందని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోలేదు. అంటే విన్నాను పాపికొండల కోసం, కానీ ఎప్పుడు చూడలేదు.
చూసావా?
అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. నేను కూడా పాపికొండలు వెళ్ళొచ్చాను.
ఓకే అక్కాయ్, what is your name? చెప్పేస్తుంది, కంగారేం పడద్దు మీరు, చెప్పేస్తుంది. చెప్పినా నీ పేరేంటమ్మా?
ఏ తల్లి కన్ను బిడ్డో.
ఎవడీడు అన్న టైప్లో చూస్తుంది. నీ పేరు చెప్తల్లి అంటే పాపకు రేసు గుర్రం సినిమా ఎన్నిసార్లు చూపించారు అన్ని లోపలేనా బయటకేం చెప్పరా? ఓకే,
మా నాన్నగారు మగాళ్ళతోటి మాట్లాడొద్దని చెప్పారు.
అలాగే చూస్తుంది పిల్ల ఇక్కడ. ఓకే, నీ పేరేంటి? What is your name?
Swaransh.
Okay, A class చదువుతున్నావు? ఏ క్లాస్ చదువుతున్నావు అమ్మా?
First class.
First class. స్కూల్లో గర్ల్ ఫ్రెండ్ ఉందా? గర్ల్ ఫ్రెండ్ ఉందా? గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదా? లేదని చెప్పి మమ్మీని డాడీని చూసి చెప్తావేట్రా? ఓకే అక్కాయ్, నీ పేరు? What is your name? బాబాయ్ ఏదో బాలకృష్ణ గారి ఫాలోవర్లో ఉంది, పక్క చెప్పి అంటుంది. ఓకే, ఇటు వచ్చానన్నా, నువ్వు ఇలా బ్యాక్ వచ్చి తల్లి, నువ్వు కూడా ఇలా వచ్చానన్నా, మొబైల్ ముట్టుకుంటూ.
బోట్లో అయితే ఇదంతా ఉంటుందని నాకు అస్సలు తెలియదు. ఒక ఫోర్ మెంబర్స్ వరకు బాయ్స్ ఉన్నారు. వాళ్ళైతే చాలా ఎంటర్టైన్ చేశారు పిల్లలతో ఇంకా కపుల్స్తో. మంచిగా డ్యాన్స్ చేపించి మాట్లాడిపించి చాలా కామెడీగా అనిపించింది. చాలా హ్యాపీ కూడా అయ్యామన్నమాట. ఇంకా మమ్మల్ని కూడా పిలిచారు. ఇదైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
బేబీ, షిప్ లో అందరు వచ్చినారు, యాంకర్ వచ్చినాడు. ఒ- ఒక్కసారి వచ్చిపోమ్మా మెరుపుతీగా.
అయ్యి బాబాయ్, చాలా మంది కళాకారులు ఈ రోజు బోట్లో. బాబాయ్ గట్టిగా క్లాస్. మేడం ఎక్కడ రండి, కొంచెం అలా మీరు కూడా మిడిల్లోకి వెళ్ళండి. ఓయ్, మీరు ఇప్పుడు లేకనో గిగన అన్నారు ఇంకో పిల్లలు మొత్తం కట్ అయిపోతాయి. తీసుకోండి, పాపని తీసుకోండి, పక్కన రండి మేడం గారు. గట్టిగా క్లాస్ కుమార్.
నాకు అసలుకే డ్యాన్స్ రాదంటే ఈ సాంగ్స్ ఒకటి మళ్ళీ చచ్చిపోయాను సిగ్గుతోటి. నన్ను ఎందుకు పిలిచారని అడుగుతున్నారు మా హస్బెండ్కి. నాకేం తెలిసే వాళ్ళు పిలిచారు అంటున్నారు. ఇంకా కపుల్స్ అందరినీ అయితే పిలిచారనమాట, త్రీ త్రీ పేర్స్ కింద పిలిచి పైన డ్యాన్స్ వేయించారు. ఇంకా మ్యారేజ్ లైఫ్ కోసం కొన్ని క్వశ్చన్స్ కూడా అడిగారు.
మేడం గారు ఏమండి
అసలు ఫుల్ టెన్షన్ అయిపోయింది నాకు.
సార్ క్వశ్చన్ ఏంటంటే, సార్ మిమ్మల్ని అడుగుతాను మేడం గారు, సార్ గారు రాముడు అండి కృష్ణుడు అండి? చెప్పండి మేడం. అలా అలా సెట్ చేశారా? ఓకే.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనుండి సుఖంగా బతకనివ్వండి రా.
అరే ఓకే, నాకు అర్థమైంది సార్. ఓకే ఓకే సార్ గారు నేను కిషోర్ సార్, ఎక్కడి నుంచి వచ్చారు? అనంతపురం.
కపుల్స్ ఒక త్రీ త్రీ పేర్స్ని అట్లా పిలిచి డ్యాన్స్ వేయించారనమాట. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇవన్నీ ఉంటాయని, తెలిస్తే అసలు వెళ్ళకపోదునేమో. కానీ ఇలా ఫస్ట్ టైం అందరి ముందు ఇలా డ్యాన్స్ చేయడం, నాకు అస్సలకే డ్యాన్స్ రాదు. ఇంకా మా హస్బెండ్ ఏదో అలా మేనేజ్ చేస్తారనమాట. వాళ్ళు ఫ్రంట్ ఉండి చూపిస్తున్నారు, వాళ్ళు డాన్సర్స్ అంట. ఇంకా మనం వాళ్ళని చూసి వేయటమే, అందుకని కొంచెం చూడగలుగుతున్నాము, లేకపోతే నా డాన్స్ అస్సలు చూడలేరు మీరు. మా హస్బెండ్ నేను క్వైట్ ఆపోజిట్ అనమాట. ఆయనేమో మంచిగా డాన్స్ చేస్తారు, అందరితో కలిసిపోయి అందరితో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. నేనేమో అసలు నాకు డాన్స్ రాదు, నేను ఎవరితో మాట్లాడాలన్న మొహమాటం ఎక్కువ, బయట అంత కంఫర్టబుల్గా ఉండలేను. మా ఇద్దరికి మ్యాచ్ అయింది.
అలాంటి నేను
ఇంకా నేను ఈ యూట్యూబ్ వీడియోస్ కూడా చేయడం స్టార్ట్ చేశాను అనమాట.
మా హస్బెండ్ ఎంకరేజ్
ఎంకరేజ్ చేశారు నాకు, కుకింగ్ మంచిగా చేస్తావు కదా, కుకింగ్ వీడియోస్ అలా ట్రై చేయమని చెప్పేసి. ఇంకా అలా ఏదో టూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా నాకు టూ ఇయర్స్ టైం పట్టింది ఆలోచించడానికి. ఇంకా ఫైనల్గా అయితే last year Christmas new year టైంకి అయితే స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ ముగ్గురు పిల్లలతో, అది కూడా ట్విన్ బేబీ గర్ల్స్, చాలా చిన్న age, one and one and half year ఇప్పుడు.
ఇంట్లో అవుతుంది.
వాళ్ళని పెట్టుకుని చేయడం అయితే కొంచెం కష్టంగానే ఉంది, కానీ ఉండాలి, ఏదైనా చెయ్యాలి అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. బయటకు వెళ్ళి జాబ్ చేసి అంత అవ్వదు నాకు ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని, అందుకే నాకు వచ్చిన దాంట్లో ఏదో ట్రై చేద్దామని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. మీ అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
ఇంకా ట్రిప్ విషయానికి
విషయానికి వస్తే అయితే వీళ్ళే డాన్సర్స్ అనమాట. వీళ్ళు డాన్సర్స్ అంట, చాలా బాగా చేశారు డాన్స్ అయితే. ప్రతి బోట్లోనే ఉంటారంట ఇలా ఒక ఫోర్ మెంబర్స్ దాకా. వాళ్ళు ఏంటంటే ట్రిప్కి వచ్చిన వాళ్ళని ఎంటర్టైన్ చేసి అస్సలు బోర్ కొట్టుకోకుండా హ్యాపీగా ఉంచుతారనమాట. ఇంకా కపుల్స్తో డాన్స్ చేయించారు, పిల్లలతో, చాలా బాగా అనిపించింది. అప్పుడే మేము వచ్చి అమ్మ వాళ్ళ ఇంటికి వన్ మంత్ అయిపోతుంది. ఇక్కడ వాటర్ చేంజ్కి నా వాయిస్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా అలానే వాయిస్ ఓవర్ ఇచ్చేసాను, ఏమీ అనుకోకండి.
ఇంకా
ఇక్కడైతే పాపికొండలు సగం దూరం వచ్చేసాము. మధ్యలో అయితే ఒక టెంపుల్ ఉంది, చాలా బాగుంది టెంపుల్ అయితే. అక్కడ బోట్ ఆపారు కానీ మాకు అంత టైం ఏమి ఇవ్వలేదు, ఒక ట్వంటీ మినిట్స్ ఇచ్చారు. ఆ ట్వంటీ మినిట్స్లో లోపలికి వెళ్ళి బయటకు వచ్చేయడం అయితే అయిపోయింది. ఇంకెక్కువ ఫొటోస్ కూడా ఏం తీసుకోలేదు, బోట్లోనే తీసుకున్నాం కొన్ని ఫొటోస్. చాలా మంచిగా అనిపించింది. ఇంకెవరికైనా పాపికొండలు వెళ్ళాలన్న డ్రీమ్ ఉంటే మాత్రం కంపల్సరీ వెళ్ళొచ్చేయండి, చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ కొంచెం ధైర్యం చేయాలి.
ఇంకా.
అంతే ఈ వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.